ఈ వీడియోలో మనం సా, సావత్తు, షా, షావత్తు ఈ రెండు ఒత్తులతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం రాయడం నేర్చుకుందాం. మొదట సావత్తుతో వచ్చేటువంటి పదాలు, అలాగే తర్వాత షావత్తుతో వచ్చేటువంటి పదాలు చదవడం రాయడం నేర్చుకుందాం. దర్శి, దా రి దరి, దీనికి సావత్తిస్తే దర్శి. విమర్శ, వి మా రా విమర అయింది, దీనికి సావతిస్తే విమర్శ. సావత్తు మావత్తు ఒకేలా ఉంటాయి, గమనించాలి. సా మావత్తు, ఇది కొంచెం కిందకు వస్తే మావత్తు, ఇది ఇక్కడితో ఉండిపోతే కనుక సావత్తు అనమాట. ఆ తేడాన్ని గమనించాలి మనం. నిస్సంక, నీ సా నిస, సావతిస్తే నిస్స, నిస్సం కా నిస్సంక. దర్శించు, దా రి దరి, రీకి సావతిస్తే దర్శి, దర్శిం చు దర్శించు. స్పర్శ, సాకి పావత్తు స్ప రా స్పర, దీనికి సావతిస్తే స్పర్శ. దర్శనము, ద ర దర, దీనికి సావతిస్తే దర్శ నా ము దర్శనము. దర్శి, విమర్శ, నిస్సంక, దర్శించు, స్పర్శ, దర్శనము. నిశ్శబ్దము, నీ సా నిస, సాకి సావతిస్తే నిస్స, ద బాకి దావతు, బాకి దావతిస్తే నిశ్శబ్ద ము నిశ్శబ్దము. కార్యదర్శి, కా ర కార, రాకి ఆవతిస్తే కార్య, దర్శి దా రి దరి అయింది, సావతిస్తే దర్శి కార్యదర్శి. ఆదర్శము, ఆ ద స రాకి సావతు ఆదర్శ ము ఆదర్శము. నిశ్శబ్దము, కార్యదర్శి, ఆదర్శము. నిశ్శేషము, ని సే నిసే, సేకి సావతు నిస్సే ష ము నిశ్శేషము. నిదర్శనము, ని ద నిద రా రాకి సావతు నిదర్శ నా ము నిదర్శనము.
దుశ్శాసనుడు దు సా దుసా దుస్సా స ను డు దుశ్శాసనుడు. నిశ్శేషము నిదర్శనము దుశ్శాసనుడు. ఆదర్శము ఆ ద ర ఆదర, రాకి సావతిస్తే ఆదర్శ ము ఆదర్శము. మూకు బదులుగా పూర్ణాంకం కూడా ఉపయోగించవచ్చు. ఆదర్శం అని రాయవలసి వచ్చినప్పుడు ఇలా రాస్తాం, లేదా ఆదర్శము అని రాయవలసి వచ్చినప్పుడు పై విధంగా రాయాలి. దుర్యోధనునికి తమ్ముడు దుశ్శాసనుడు. దుర్యోధనునికి దు రో దురో రోకి అవుతు దుర్యో. ధనునికి ధ ను ని కి. దుర్యోధనునికి తమ్ముడు త ము మూకి మావుతు తమ్ము డు. దుర్యోధనునికి తమ్ముడు దుశ్శాసనుడు. దు సా దుస్సా స ను డు దుశ్శాసనుడు. ఇది సావత్తు, ఇది మావత్తు. గమనించాలి తేడా రెండింటికి. సావత్తుని ఇంకా పొడిగించి కిందకి రాస్తే మావత్తు అవుతుంది. దుర్యోధనునికి తమ్ముడు దుశ్శాసనుడు. ఇదొక వాక్యం. కార్యదర్శి విమర్శలకు గురి అయ్యాడు. కార్యదర్శి కార్య కార యావతిస్తే కార్య, దర్శి దా రి దరి, రీకి సావతిస్తే కార్యదర్శి విమర్శలకు విమర్శలకు విమ ర్స రాక సావతు విమర్శలకు. కార్యదర్శి విమర్శలకు గురి అయ్యాడు. గురి అయ్యాడు. అయ్యా దీనికి యావత్తు డు. కార్యదర్శి విమర్శలకు గురి అయ్యాడు. ఇంతవరకు మనం సా సావత్తు, ఈ సావత్తుతో వచ్చేటువంటి పదాలని రెండు వాక్యాలని చదవడం నేర్చుకున్నాం. ఇప్పుడు మనం షా షావత్తు, షావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని నాలుగు వాక్యాలని చదవడం రాయడం నేర్చుకుందాం.
రిక్షా, రి క్షా కారాసి షావత్తు రిక్షా. దీన్ని మనం ఇలా కూడా రాయొచ్చు, రికా రాసి ఇలా కూడా రాస్తూ ఉంటాం. రిక్షా ఇలా రాయొచ్చు, లేదా ఇలా కూడా రాయొచ్చు, రిక్షా. మహర్షి, మా హ మహా, ఋషి రీకి షావత్తు మహర్షి. శీర్షిక, సి రి సిరి, రీకి షావత్తు శీర్షిక, శీర్షిక. పెన్షను, ఇది ఇంగ్లీష్ పదం. పెన పెన్ష ను పెన్షను. శీర్షము, సీ ర సీర, దీనికి షావత్తు శీర్ష ము శీర్షము. రిక్షా రిక్షా, మహర్షి, శీర్షిక, పెన్షను, శీర్షము. ఆయుష్, ఆ యు ఆయు, షు షా రాసి ఒకరిమిస్తే షు, దీనికి షావత్తు ఆయుష్. కర్షకుడు, క ర కర, షావతిస్తే కర్ష, కు డు కర్షకుడు. ఘర్షణ, ఘ ర ఘర, దీనికి షావత్తు ఘర్ష ణ ఘర్షణ. ఆయుష్, కర్షకుడు, ఘర్షణ. వర్షము, వా ర వర, దీనికి షావతిస్తే వర్ష ము వర్షము. హర్షము, హ ర హర, దీనికి షావత్తు హర్ష ము హర్షము. వార్షికము, వా రి వారి, దీనికి షావత్తు వార్షి క ము వార్షికము. వర్షము, హర్షము, వార్షికము. ఆకర్షించు, ఆ క రి ఆకరి, రీకి షావత్తు ఆకర్షి, పక్కనే పూర్ణాంకం చు ఆకర్షించు. మా తాతయ్యకు పెన్షన్ వచ్చును. మా తాతయ్యకు తా త యా తాతయ్య యావతిస్తే తాతయ్య కు, మా తాతయ్యకు పెన్షన్ వచ్చును. పెన్షన్ పే నా నాకు షావుత్ పెన్షన్ పెన్షన్, మా తాతయ్యకు పెన్షన్ వచ్చును. వా చు వచ్చు, చూకి చావత్తు వచ్చు ను, మా తాతయ్యకు పెన్షన్ వచ్చును.
ఆయుష్ అంటే బతికే కాలం. ఆయుష్ ఆయు షు అంటే షా రాసి ఉకారం షు, దీనికి షావత్తు. ఆయుష్ అంటే అంటే ఆయుష్ అంటే బతికే కాలము. బ తి కే బతికే కాలము, కా ల ము. ఆయుష్ అంటే బతికే కాలము. మా తాతయ్యకు పెన్షన్ వచ్చును. ఆయుష్ అంటే బతికే కాలము. దేవుని దర్శనానికి వెళితే దేవుని దర్శనానికి దర్శ నా ని కి దేవుని దర్శనానికి వెళ్తే వే ఎళే వెళే తావతిస్తే వెళ్తే దేవుని దర్శనానికి వెళితే వర్షం వచ్చింది. వా రా షావతిస్తే వర్ష వర్షం వచ్చింది. వా చి వచి వచ్చి వచ్చిం ది. దేవుని దర్శనానికి వెళ్తే వర్షం వచ్చింది. ఇదంతా ఒకటే వాక్యం, ఒకే లైన్లో రాయాలి. మీకు అర్థం అవ్వాలని పెద్ద అక్షరాలు రాశాను, కానీ మీరు ఒకే లైన్లో రాయడానికి ప్రయత్నం చేయాలి. ఇదంతా ఒకటే వాక్యం కాబట్టి. దుశ్శాసనుడు దు సా దుసా దుస్సా స ను డు దుశ్శాసనుడు పాండవులతో పా పాం డ వు ల తో పాండవులతో ఘర్షణ పడ్డాడు. ఘ ఘర రాకి షావుత్ ఘర్ష ఎణ ఘర్షణ పడ్డాడు. పడా పడ్డా డు. దుశ్శాసనుడు పాండవులతో ఘర్షణ పడ్డాడు. ఇందాక చెప్పుకున్నటువంటి దేవుని దర్శనానికి వెళితే వర్షం వచ్చింది, అందులో సావత్తు ఉంది, షావత్తు ఉంది. ఇక్కడ కూడా అంతే, దుశ్శాసనుడు దగ్గర సావత్తుంది, ఘర్షణ దగ్గర షావత్తుంది. దేవుని దర్శనానికి వెళితే వర్షం వచ్చింది అందులోనూ, అలాగే దుశ్శాసనుడు పాండవులతో ఘర్షణ పడ్డాడు ఇందులోనూ కూడా ఈ రెండు ఒత్తులు కూడా వచ్చాయన్నమాట. ఈ రెండు ఒత్తులతో వచ్చేటువంటి ఈ రెండు వాక్యాలు అన్నమాట ఇవి. ఈ వీడియోలో మనం సా సావత్తు, అలాగే షా షావత్తు ఈ రెండు ఒత్తులతోనూ వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని వాక్యాలని మీరు ప్రయత్నం చేయాలి.